మన ప్రభువును ప్రియరక్షకునగు యేసుక్రీస్తు ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Jesus With Us YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులారా, మరి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మనమంతా లెంట్ డేస్లో ఉన్నాం కదా, దేవుని మహాకృపను బట్టి. ఎందుకంటే మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మరి కలువరి సిలువలో ఎంతో శ్రమ పొంది వేదనతో మరి మరణ పడకలో ఉండి ఆయన భయంకరమైన శ్రమలో నలిగి ఉన్నప్పుడు ఆయన పలుకుచున్న మాటలు, కలువరిలో పలికిన 7 మాటలలో మరి 5 మాటలు మనం విని ఉన్నాము. ఈరోజు ఆరో మాటని మనము ఆరో మాటలోనికి ప్రవేశిద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి ప్రభువైన యేసు క్రీస్తు వారు కలువరి సిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం వచ్చిన 30వ వచ్చిన భాగాన్ని మనం గమనించినట్లయితే చూడండి, యేసు ఆ చెరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఆరవ మాట సమాప్తమైనది అని చెప్తున్నాడు. అంటే ఈ సమాప్తమైనది అని చెప్తున్నప్పుడు ఎందుకు మరి ఈ మాటలంటే మన అపవాది అనుకుంటాడు, అపవాది మరి సమాప్తమైనదని అపవాది వాడు అనుచరులు సంతోషిస్తూ ఉన్నారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు దేనిని సమాప్తం చేశాడు తెలుసా? ఆయన చూడండి, శారీరక శ్రమలని సమాప్తమైనవి, శారీరక శ్రమలండి. ఆయన మనము పొందవలసిన ఆ యొక్క శ్రమలని ఆయన పొంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పొంది సమాప్తమైనదని చెప్తున్నాడండి. చూడండి, యెషయా గ్రంథము 52:14 మనము గమనించినట్లయితే అక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శారీరకముగా ఎంత శ్రమ పొందాడో లేఖన ద్వారా రాయబడి ఉందండి. 52వ అధ్యాయము వచ్చిన 14 వచ్చిన భాగాన్ని మనము గమనించినట్లయితే చూడండి, నిన్ను చూచి ఏ మనిషి రూపము కంటే అతని ముఖమును నరరూపం కంటే అతని రూపమునకు చాలా వికారమని చాలా మంది ఎలాగూ విస్మయించురో. చూడండి, అంతగా ఆయన శ్రమ పొందాడు. చూడండి, అంతగా ఆయన శ్రమ పొందాడు. శారీరక శ్రమలు సమాప్తమైనవని, అంటే ముఖ రూపము కంటే మనిషి రూపము కంటే వికారముగా ఉన్నంతగా అంతగా శారీరక శ్రమలు సహించిన వాడుగా ఉన్నాడు. ఆ శారీరక శ్రమలన్నీ సమాప్తము చేసిన వాడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, 50 అధ్యాయం వచ్చిన 6వ వచనంలో కూడా యెషయా గ్రంథము మనం గమనించినట్లయితే చూడండి, కొట్టు వారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరుగు వారి వేయువారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మి వేయు వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. ఎన్ని శ్రమలండి, ఎన్ని శారీరక శ్రమలండి. ఈ శ్రమలన్నీ కూడా సమాప్తమైనవి. ఎందుకంటే నీ నిమిత్తము నా నిమిత్తము నీవు నేను పొందవలసిన ఇట్టి శ్రమలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన భరించి మరి ఇట్టి శారీరక శ్రమలని సమాప్తము చేసిన వాడుగా ఉన్నాడు. చూడండి, అంత మాత్రమే కాదు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం వచనము 14వ వచన భాగంలో కూడా మరి యొక్క మాటను అక్కడ చూస్తాము. చూడండి, 2వ అధ్యాయం వచనము 14వ వచన భాగం మనము గమనించినట్లయితే, రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారనియు వారికి లోబడి ఉండుడి. అంటే ఇక్కడ మనము గమనించినట్లయితే ఆయన సమాప్తము చేసిన వాడుగా శారీరక క్రియలను, అవును, ఎందుకంటే భరించలేని శ్రమలు సమాప్తమైనవి. సిలువలో పలికిన మాట చిన్నదే గాని సమాప్తమైనదని నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు మనము పొందవలసిన ఆ యొక్క మన పాపముల వల్ల మనకు రావలసిన ఆ శారీరక శిక్షను ఆయన భరించి ఆ శారీరక శ్రమలని సమాప్తము చేసిన వాడుగా. అందుకనే సిలువలో పలికిన ఆరో మాట ఎంతో శ్రేష్టమైనది. అది విజయముతో పలుకుతున్న మాట అది. ఎందుకంటే నిస్సహాయముతో పలుకుతున్న మాట కాదు అది, సమాప్తమైనది. ఎస్, ఒక కాన్ఫిడెంట్గా నేను వచ్చాను, మరి నన్ను తండ్రి పంపిన చిత్తాన్ని నెరవేర్చి సమాప్తం చేశానని. అందుకంటే మొదటిగా అవును, సిలువలో మరి ఎన్నో విధాలుగా భరించలేని శ్రమలని ఆయన సమాప్తం చేసిన వాడుగా ఉన్నాడు. రెండవదిగా తండ్రి అప్పగించిన పని సమాప్తమైనది. ఏది తండ్రి అప్పగించింది ఈ లోకమునకి ఎందుకు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు వచ్చారట? తండ్రి కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి పాపం నుంచి విమోచన కలిగించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి అట్టి కార్యమును సమాప్తము చేసి అపవాదిని వాడి యొక్క అనుచరగణాన్ని నశింపచేసి మరి తండ్రి పంపించిన చిత్తాన్ని నెరవేర్చి తండ్రి మరి పంపించిన పనిని ముగించి సమాప్తమైనదని పలుకుచున్నాడండి. రెండవదిగా తండ్రి అప్పగించిన పని సమాప్తమైనదని చెప్తున్నాడు. మూడవదిగా పాపరుణము చెల్లించుట సమాప్తమైనదని చెప్తున్నాడు. పాపరుణము చెల్లించుట లూకాసువార్త 19:10లో నశించిన దానిని వెదికి రక్షించుటకు ప్రభు యేసు క్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. నశించిన దానిని వెదికి రక్షించాడండి, సమాప్తమైనది. ఆయన కలువరిలో మరి మన కోసము తన ప్రాణం పెట్టడం ద్వారా ఆయన అట్టి నశించిన దానిని రక్షించే కార్యక్రమాన్ని ఆయన సంపూర్తి చేశాడండి. అంత మాత్రమే కాదండి, మొదటి తిమోతి 1:15లో కూడా ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అన్న మాట అది నెరవేర్చబడింది, సమాప్తము చేయబడింది.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాడు. వచ్చి వారికి రక్షణ దయచేశాడు. అందుకనే ఇది పాప రుణము చెల్లించుటకు చెల్లించడం సమాప్తమైనది. పాప రుణము, ఎందుకంటే నీవు నేను చెల్లించవలసిన మరి అట్టి పాప రుణమును ప్రభువైన యేసు క్రీస్తు వారు తానే మరి ఆ కల్వరి శిలువలో మేకులతో రుణపత్రముగా కొట్టించి మన పాపమునకు విమోచన కలిగించి ఆయన మరి తనొచ్చిన మరి చిత్తాన్ని నెరవేర్చి సమాప్తము చేసిన వాడుగా ఉన్నాడు. అందుకని పాప రుణం చెల్లించుట సమాప్తమైనదని చెప్తున్నాడండి. అంత మాత్రమే కాదండి, నాలుగవదిగా సాతాను శక్తిని సర్వనాశనము చేయుట సమాప్తమైనది. సాతాను శక్తి సర్వనాశనం. అందుకనే యోహాను సువార్తలో ఒక మాట ఉంది. 12వ అధ్యాయం వచ్చిన 31వ వచన భాగాన్ని మనం గమనించినట్లయితే, యోహాను సువార్త 12వ అధ్యాయము వచ్చిన 31వ వచన భాగంలో నుంచి మాట చూడండి. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటికి త్రోసివేయబడును. ఎప్పుడైతే ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ కలువరి శిలువలో మరణించాడో, మన నీ కోసము నా కోసము లోకాధికారట లోకములో నుంచి త్రోసివేయబడ్డాడు. ఇది నెరవేర్చడానికి సమాప్తమైనది. వాడిని మరి వాడి తలని సిలువలో చితక కొట్టించాడండి. ఆయన మరణించి తిరిగి లేచుట ద్వారా, మరి ఆయన మరణించుట ద్వారా అంతేనండి. అందుకనే సమాప్తమైనది అని ప్రభువైన యేసు క్రీస్తు వారు మరి ఆ మాటని, ఆరో మాటని సిలువలో పలికాడు. ఇది పరిపూర్ణమైన మాట, ఇది సంపూర్ణమైన మాట. ఎందుకంటే ఇది మరి అసంపూర్తిగా పలికిన మాట కాదు, వచ్చి నెరవేర్చాడు అన్ని విధాలుగా. మరి ప్రభువు మన కోసమే ఆయన ఈ లోకానికి వచ్చి మనల్ని విమోచించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, పాప రుణాన్ని మరి కంప్లీట్గా మరి సమాప్తము చేశాడు, సాతానుని నశింపచేశాడు, మరి ఇట్టి కార్యాన్ని ముగించి ఉన్నాడు. కనుక ఈరోజు ఇట్టి ప్రభువుని నీవు వెంబడించినట్లయితే, ఇట్టి ప్రభు యొద్దకి నీవు వచ్చినట్లయితే, ఇప్పటి వరకు ఏదైతే నీవు ఈ వీడియోలు చూస్తూ ఈ యొక్క 7 మాటల ద్వారా మరి నీవు ఆత్మీయంగా బలపరచబడాలని, ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఒక్కొక్క మాట పలుకుచుండగా ఒక్కొక్క మాట ఒక్కొక్క ఆణిముత్యముగా మరి దేవుడు మరి ఈ యొక్క లేఖన గ్రంథములో నుంచి మన కోసమై రాసి ఉంచాడు ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా. ఆ యేసు ఆ చేదు చిరకన పుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పిన ఆరో మాట సమాప్తమైనదని. మరి ఏమేమి సమాప్తం చేశారట? మొదటిగా శారీరక శ్రమలు సమాప్తమైనాయి. తండ్రి మరి కుమారుని పంపించిన మరి ఆ పనిని సమాప్తం చేశాడు. మూడవదిగా పాప రుణము మరి చెల్లించుట సమాప్తమైనది. నాలుగవదిగా ఏంటట, సాతానుని నశింపచేయటము సమాప్తమైనది. ఇది మరి ఈ నాలుగు మరి మన ఎడల ఆయన సమాప్తం చేసి మన కోసమై జయ జీవితాన్ని అనుగ్రహించిన ప్రభుని మనం ఎంత మాత్రమైనను స్తుతించవలసిన బద్ధులమై ఉన్నాము. మరి సిలువలో పలికిన ఈ యొక్క ఆరో మాట ద్వారా మనం ఇంకా నూతన శక్తి, నూతన బలముతో నింపబడే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనవి చేస్తున్నాను. దేవుడి కొద్ది మాట మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.